హాయ్ అండి, ఈరోజు లివింగ్ రిలేషన్ గురించి మాట్లాడబోతున్నాము. ఈ యొక్క అమ్మాయి పేరు మల్లేశ్వరి. ఈమె వయసు ఇరవై మూడు సంవత్సరాలు ఉంటుంది. ఈమె తల్లిదండ్రులు ఈమె చిన్నప్పటి నుండే చనిపోవడం జరిగింది. ఈమెకు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. ఈమె చాలా అష్ట కష్టాలు పడి డిగ్రీ దాకా చదువుకున్నది. వీళ్లకు ఆస్తి ఒక పది ఎకరాల దాకా ఉంటుంది. కానీ వీళ్లకు పెట్టేవాళ్ళు లేక వాళ్ళ బాబాయ్ దగ్గర ఉండిపోవడం జరిగింది. ఈ ఇప్పుడు వాళ్ళ యొక్క తమ్ముడు చదువుకుంటున్నాడు. ఈమె జ- చిన్నపాటి జాబ్ కూడా చేస్తుంది. మీకు ఎవరైనా ఈ అమ్మాయి కావాలి అనుకుంటే మీరు ఎవరైనా సరే మంచి గుణవంతుడు, మంచి లక్షణాలు ఉన్నవారు, మంచి జాబ్ కానీ ఏవైనా చిన్నపాటి ఉంటే చేసుకోవాలి అనే ఆలోచనతో మా మ్యారేజ్.